ఎవరబ్బా చెప్పింది మన దేశానికి ఫ్రీడమ్ వచ్చిందనేసి? ఆడపిల్ల అర్ధరాత్రి ఒంటరిగా తిరిగితే ఫ్రీడమ్ వచ్చినట్లు లెక్క. ఆడపిల్ల అర్ధరాత్రి ఏంటి, పగలపూటే ఒంటరిగా తిరగనివ్వడం లేదు. ఎప్పుడురా ఒంటరిగా దొరుకుతుంది, ఎప్పుడురా కోడిని అమ్మినట్టు అమ్కేద్దామని కాకుల్లాగా కాసుకుని కూర్చుని ఉంటారు కొంతమంది జీవులు. దీంట్లో మనకి ఫ్రీడమ్ వచ్చినట్లు తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నాం. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే సింపుల్ సింపుల్ లాజిక్లలో కూడా ఆడదానికి ఫ్రీడమ్ లేదబ్బా. పెళ్ళయ్యేంత వరకే అమ్మగారికి సొంతం ఆడబిడ్డ, పెళ్ళైన తర్వాత వాళ్ళెవరో మనమెవరో అనే లెక్కలో ఉండాలి కదా. కానీ అమ్మగారు మాత్రం ఆడబిడ్డకి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఆడబిడ్డ మాత్రం ఏమీ చేయకూడదు పెళ్ళైన తర్వాత అమ్మగారికి. అదొక నేరం, తప్పు, తెలుసా మీకు? వాళ్ళు కష్టాలలో ఉన్నా హెల్ప్ చేయకూడదు, వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఏమీ తీసుకుని వెళ్ళకూడదు. ఏదైనా ఒక సంచి పట్టుకుని వెళ్ళిపోయామనుకో, ఏదో అత్తగారు ఆస్తంతా అమ్మగారికి రాసిచ్చేసినట్లు అత్తగారు ఫీలింగ్, సంచులు సంచులుగా తీసుకుని వెళ్ళింది వాళ్ళ అమ్మగారింటికి అనేస్తారు. తీసుకుని వెళ్ళేది ఒక సంచే, సంచులు సంచులుగా తీసుకుని వెళ్ళామని తెలియక అడుగుతున్నాను. నవమాసాలు మోసి కని పెంచేది అమ్మగారు. యా కాకులొచ్చి ఎగరేసుకుని వెళ్ళిపోతాదో, యా కుక్కలొచ్చి బిడ్డని కరుస్తాదో అని కంటికి రెప్పగా కాపాడుకునేది అమ్మగారు. చుట్టుపక్కల 10 మంది 10 రకాలుగా చెప్పుకుంటూ ఉన్నా నా బిడ్డ గురించి నాకు తెలుసు అని పై చదువులు చదివేసేది అమ్మగారు. ఇలా ప్రతి ఒక్క విషయంలో చూసి చూసి పెంచి భద్రంగా కాపాడి 20 ఏళ్ల తర్వాత మీ ఇంటికి పంపిస్తే అమ్మగారికి ఏమీ చేయకూడదంటారా? వాళ్ళు చేసిన భిక్షలో మేం బతుకుతుంటే వాళ్ళకే ఏం చేయకూడదంటారు మీరు? ఇంకెక్కడ ఆడదానికి ఫ్రీడము? ఫ్రీడమ్ అనేది ఒకరిచ్చేది కాదబ్బా, ప్రతి ఒక్కరి హక్కు.